chirutha తెలుగు టీవీకి స్వాగతం అండి. దివ్యాంగులకు ఒక శుభవార్త, భారీ శుభవార్త అండి. ఇది ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అంటూ జరిగింది. చాలా ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ మార్పు ఎప్పుడు వస్తుందా అని దివ్యాంగుల నుంచి చాలా ఎదురు చూపులు అయితే రావడం అంటూ జరిగిందండి. ఎన్నో ఏళ్ళ కల అనేది మీ అందరికీ ఒక శుభవార్త అనేది రావడం అంటూ జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి సీతక్క గారు చొరవ తీసుకొని ఈ మేరకు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అంటూ జరిగిందండి. స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు తెలంగాణ గవర్నమెంట్ కూడా జీవో అనేది జారీ చేయడం అంటూ జరిగిందండి. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్రభుత్వం ఇచ్చే ప్రో ప్రోత్సాహకం ఎప్పుడైతే ఇప్పుడు మ్యారేజ్ విషయంలో ఎవరైతే వికలాంగులు సకలాంగులను సకలాంగులు వికలాంగులను మ్యారేజ్ చేసుకునే విషయంలో గవర్నమెంట్ లక్ష రూపాయల మొత్తాన్ని అయితే అందజేసేది. అయితే ఈ మేరకు చాలా మటుకు వికలాంగులు వికలాంగులే మ్యారేజ్ చేసుకుంటే వాళ్లకు ఈ ప్రోత్సాహకం అనేది అందకపోయేది. అయితే ఈ గవర్నమెంట్ ఒక నిర్ణయం అనేది తీసుకున్నది. సీతక్క గారి ఆధ్వర్యంలో అయితే ఈ నిర్ణయం అనేది జరిగిందండి. దివ్యాంగులు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది అని అయితే గవర్నమెంట్ ఉత్తర్వు జారీ చేసింది. ఈ మేరకు జీవో కూడా జారీ చేసింది. కాకుంటే దీనికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అమ్మాయి వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే అబ్బాయి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. వాళ్ళు పక్కాగా తెలంగాణ నివాసితులై ఉండాలి. ఈ పక్కాగా తెలంగాణ నివాసితులై ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందని అయితే గవర్నమెంట్ చెప్పడం అంటూ జరిగిందండి. ఈ మేరకైతే జారీ చేయడం అంటూ జరిగింది. మన స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి గారు అని అనితా రామచంద్రన్ గారు అయితే నిన్న ఉత్తర్వు జారీ చేయడం అంటూ జరిగిందండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్లు ఏదున్నా మీకు వెను వెంటనే అందజేస్తానండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీ అందరికీ అయితే వీడియో అనేది రావడం అంటూ జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కితే మీకు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెను వెంటనే అందడం అంటూ జరుగుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూ చూడండి. అలాగే మీ మీ కుటుంబాలలో, అలాగే మీ మీ స్నేహితులలో ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎక్కడ వికలాంగులున్నా ఈ విషయం అనేది వాళ్లకు చేరవేయండి. ఓకే అండి.